గురుభ్యో నమః. ఓంకారేశ్వర మహాజ్యోతిర్లింగ క్షేత్రం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓంకారము సృష్టికి మూలము. సమస్త సృష్టి కూడా ఓంకారము నుంచే వచ్చినది. శివుడు, కేశవుడు, బ్రహ్మ, అమ్మవారు సమస్తము కూడా ఓంకారము నుంచే వచ్చినది. ఓంకారమును ప్రణవము అంటారు. ఓంకారమును అందరూ కూడా పలకకూడదు అని శివపురాణం చెబుతూ ఉన్నది. కానీ ఓంకారేశ్వర క్షేత్రాన్ని మనం దర్శించినట్లయితే మహాప్రణవ జపం చేసినటువంటి ఫలితం వస్తుంది. సమస్తమైనటువంటి దేవతలను కూడా అర్చించినటువంటి ఫలితం వస్తుందని పరమేశ్వరుడు మనకు మరో వివరణ జరిగినది. ఎవరైతే ఈ ఓంకార క్షేత్ర మహిమను వింటారో వారికి కూడా చక్కగా అలాంటి ఫలితమే వస్తుంది. కాబట్టి శ్రద్ధగా పూర్తి వీడియోను చూడండి. పూర్వము ఒకానొక సమయంలో దేవర్షి అయినటువంటి నారదుడు గోకర్ణ క్షేత్రమును అనేక కాలం పాటు సేవించి తిరిగి బ్రహ్మలోకానికి, దేవలోకానికి వెళుతూ వింధ్యుడి దగ్గరకు వెళ్ళడం జరిగినది, వింధ్యపర్వతం దగ్గరికి. ఆ సమయంలో వింధ్యుడు చక్కగా నారదుల వారికి ఎదురేగి అతిథి అభ్యాగతులను సేవించి అతిథి సేవ చేసి వారి యొక్క అనుగ్రహాన్ని పొందినాడు. ఆ సమయంలో నారదుల వారు, ఏమయ్యా వింధ్య, ఏ విధంగా ఉన్నావని కుశల ప్రశ్నలు అడిగితే, నా వద్ద సకల భోగములు ఉన్నవి, నన్ను మించిన గొప్పవారు ఎవరూ లేరు అనేటువంటి భావము మనసులో ఉట్టిపడుతుండగా, నాకేమిటి నారద, అన్నీ ఉన్నాయి అనేటువంటి అహంకార భావనతో సమాధానమిచ్చాడట ఆ వింధ్య పర్వతుడు. దాంతో ఆ నారదుడు ఇతడి యొక్క అహంకారాన్ని దించాలి అనేటువంటి భావనతో హుమ్ అని నిట్టూర్చి మౌనంగా ఉన్నాడట. దాంతో అహంకారము చెదిరినటువంటి వింధ్యుడు, ఏం నారదా, నా వద్ద ఏమైనా తక్కువగా ఉన్నట్లు నీవు భావిస్తున్నావా? ఏమి తక్కువగా ఉన్నాయి నా దగ్గరగా అంటే, నేను సర్వ భోగములు కూడా అనుభవిస్తూ ఉన్నాను, సర్వపర్వతములలో కూడా నేనే గొప్పవాణ్ణి అంటే, అన్నిటి ఉన్నా కూడా నీ దగ్గర ఆ యొక్క మేరువు దగ్గర ఉన్నంత గొప్పతనం నీ దగ్గర లేదుగా అంటే, మేరువు నాకంటే ఎందులో గొప్పది అన్నాడట. ఆ మేరువు యొక్క శిఖరములు దేవలోకం దాకా వ్యాపించి ఉంటాయి. సాక్షాత్తుగా సమస్త దేవతలు ఆ మేరు పర్వత శిఖరముల మీద విహరిస్తూ ఉంటారు. నీకు అలా దేవతలను నిలుపుకునేటువంటి భాగ్యం ఎక్కడ ఉంది అని తన యొక్క దారిన తాను వెళ్ళిపోయాడట. దాంతో వింధ్యుడు, నేను కూడా అంతటి శక్తిని పొందాలి, మేరువులాగా నా శిఖరాల మీద కూడా ఈశ్వరుడు నివసించాలి, దేవతలు నివసించాలి అని భావించిన వాడై పరమేశ్వరుని గురించి తపస్సు చేసి ఆ యొక్క భాగ్యమును పొందుతానని తలచిన వాడై ఓంకార యంత్రమును సిద్ధము చేసుకుని పార్థివలింగమును స్థాపించి ఘోరమైనటువంటి తపస్సును చేసినాడు. కొన్ని సంవత్సరముల పాటు ఆ యొక్క తపస్సు సాగినది. ఆ యొక్క తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, ఓ వింధ్యా, నీకేమి వరం కావాలో కోరుకో అంటే, తపస్సు చేత సమస్తమైనటువంటి అహంకారములు తొలగించుకున్నటువంటి వింధ్యుడు ఏమీ కోరకుండా నీ దర్శన భాగ్యము చేతనే పునీతుడనయ్యాను స్వామి, మళ్ళీ నాకు వరములు కావాలా అని అడిగితే అప్పుడు దేవతలు ఋషులందరూ కూడా వచ్చి పరమేశ్వరుని సేవించి, ఓ పరమేశ్వర, మా భాగ్యమయ్యా, నీవు ఇక్కడ దర్శనమిచ్చావు, ఇలాగే శాశ్వతంగా జ్యోతిస్వరూపంగా జ్యోతిర్లింగ స్వరూపముగా ఇక్కడ శాశ్వత నివాసం ఉండవయా, ఈ వింధ్య పర్వతం మీదనే నివాసం ఉండవయా అని దేవతలు కోరుకున్నారట. అదండి మనం చేస్తే, పూజ చేస్తే ఆ స్థితికి వెళ్తామన్నమాట. కోరికలు లేనటువంటి స్థితికి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు మన పూజ ఫలించినట్టు. అప్పుడు పరమేశ్వరుడు కూడా దేవతల మునుల యొక్క కోరికల మేరకు నేను ఇక్కడే ఓంకారేశ్వర ఓంకార యంత్రాన్ని పెట్టి వింధ్యుడు నన్ను వర్చించినాడు కాబట్టి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ రూపంలో శాశ్వతంగా ఇక్కడ నివాసం ఉంటాను అని, అదేవిధంగా పార్థివలింగ రూపంలో పూజించినాడు కాబట్టి అమలేశ్వరలింగంగా, అమరేశ్వరలింగము అంటారు, అమలేశ్వరలింగముగా ఇక్కడ నివాసం ఉంటానని, రెండు రూపాలలో ఉంటానని పరమేశ్వరుడు వరమునిచ్చి అంతర్ధానం ఇవ్వడం జరిగినది. ఆ విధంగా ఇక్కడ పరమేశ్వరుడు ఆవిర్భవించడం జరిగినది. ఇక్కడ ఓంకారము అమలేశ్వరము అని రెండు లింగాలు ఉంటాయి. ఒకే లింగము చీలిక వచ్చి మధ్యలో అర్ధనారీశ్వర స్వరూపంగా ఉండేదట పూర్వము. కానీ 11వ శతాబ్దంలో గజనీ మహమ్మద్ అనేటువంటి ముస్లిం రాజు ఇక్కడ దండయాత్ర చేసినాడు. ఎందుకు దండయాత్ర చేసి ఈ లింగమును నామరూపాలు లేకుండా చేసినట్టు దుష్టుడు. ఎందుకు అంతలా చేసినాడంటే మిగతా చోట్ల కేవలం దేవాలయాలని ధ్వంసం చేస్తున్నాడు, ఎంతో కొంత లింగం అన్న ఉండేది. ఇక్కడ అసలు నామరూపాలు లేకుండా 11వ శతాబ్దంలో ధ్వంసం చేస్తే 18వ శతాబ్దం దాకా ఇక్కడ అసలు ఏమీ లేదట, అస్తమైపోయింది. ఎందుకు అంతలా చేశారంటే ఇక్కడికి దగ్గరలోనే గౌరీ సోమనాథ లింగం అనేది ఉందట. అది భూత భవిష్యత్తు వర్తమానములు చెప్పేదట. వాడికి ఏ వర్తమానం చెప్పిందో, ఏ భవిష్యత్తు కాలంలో చెప్పిందో, నీవు దుర్మార్గుడు అని చెప్పిందో అది కోపం వచ్చింది. మొత్తం నామరూపాలు లేకుండా ఓంకార క్షేత్రాన్ని ధ్వంసం చేశారండి ఆ దుష్టుడు. ఆ తర్వాత 18వ శతాబ్దంలో బాజీరావు పీష్వా గారు సంకల్పించి మొత్తం దేవాలయాన్ని పునర్నిర్మించడం జరిగినది. ఇప్పుడు ఇది నర్మదా నదికి ఉత్తరాన దక్షిణాన రెండు క్షేత్రాలుగా ఉంటుంది. ఒక దగ్గర ఓంకార క్షేత్రం అని, మరొక దగ్గర అమలేశ్వర లింగం అని ఉంటుంది. అమలేశ్వర లింగంలో ఉన్నది అసలైన లింగము అని కొందరంటారు, ఓంకారంలో ఉన్నది అసలైన లింగం అని కొందరంటారు. ఒకటైతే పరిపూర్ణమైనటువంటి లింగము, రెండూ కూడా ఉన్నవని మనకు dwadash jyotirlinga స్తోత్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి రెండింటినీ దర్శిస్తేనే పరిపూర్ణ జ్యోతిర్లింగ ఫలితము అనేది వస్తుంది. అక్కడ దేవాలయాన్ని దేవుణ్ణి ధ్వంసం చేస్తారు కానీ ఈశ్వర శక్తిని ఎలా ధ్వంసం చేస్తాడండి? వాడు ఎన్ని ధ్వంసాలు చేసినా, ఎన్ని క్రూరమైనటువంటి పనులు చేసినా కూడా ఈశ్వర శక్తి అనువంతా కూడా కదలదు. అది మన యొక్క ధర్మం గొప్పతనం అన్నమాట. ఇక్కడే మనకు మాంధాత మహారాజు గారు, ఇక్ష్వాకు వంశంలో వచ్చినటువంటి మాంధాత మహారాజు గారు తపస్సు చేసి శివానుగ్రహం పొందినారు. అంతేకాకుండా ఆదిశంకరుల గురువు అయినటువంటి గోవింద భగవత్పాదుల వారు కూడా గొప్ప తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇది. ఎంతో గొప్ప తపస్సులు చేసినటువంటి గొప్ప తపోభూమి అండి ఓంకారేశ్వరం అనేది. మామూలు క్షేత్రం కాదు. 33 కోట్ల మంది దేవతలు కూడా నిత్యము ఈ లింగాన్ని ఆరాధిస్తారని ప్రతీతి. ఈ లింగాన్ని ఆరాధించిన వారికి ఇక ముక్తియే, మళ్ళీ ఇక జీవితము అనేది మళ్ళీ కష్టాలు ఉండడము, బాధలు ఉండడం అనేది ఉండదు. ఖచ్చితంగా కైలాసమును చేరుతారు అని పరమేశ్వరుడు చెబుతూ ఉన్నారు. ఓంకారమును నిర్గుణోపాసన కదా, నిర్గుణోపాసన చేసిన వారికి ఇక మళ్ళీ సగుణం అంటే ఈ శరీరం అనేది ఉండదు. కాబట్టి అంతటి ఉన్నతమైనటువంటి స్థితిని ఇవ్వగలిగే శక్తి ఈ యొక్క ఓంకార జ్యోతిర్లింగమునకు ఉన్నది. ఇది ఓంకార క్షేత్రము యొక్క మహిమ. ఇలాంటి మరొక జ్యోతిర్లింగ మహిమతో మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.